అనగనగా తిమ్మాపురం అనే గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. రామయ్యకు ఇద్దరు పిల్లలు. రామయ్య పొలం పనులు చేసుకుంటూ హాయిగా జీవితాన్ని గడిపేవాడు. ఒకరోజు రామయ్య వ్యవసాయం చేయడానికని పొలంలోకి వెళ్తున్నాడు. రామయ్య పొలానికి వెళ్ళే దారిలో అక్కడ వలలో చిక్కిన రాబందును చూశాడు. అప్పుడు రాబందు రామయ్యను చూసి రక్షించండి, కాపాడండి అని అరుస్తుంది. రామయ్యకు రాబందును చూసి జాలి వేసింది. వెంటనే తన దగ్గరున్న కొడవలితో వలతాళ్లను తీసి రాబందును రక్షించాడు. ఆ తరువాత రామయ్య తన పొలం పనులను ముగించుకుని అలసటగా ఉండడంతో పక్కనే ఉన్న గట్టు మీద అలాగా పడుకున్నాడు. అప్పుడే అటుగా వెళ్తున్న పాము రామయ్యని కాటు వేయడానికని చూసింది. అది గమనించిన రాబందు పామును ఒక్కసారిగా కాళ్ళతో తన్నుకుపోయింది. ఆ అలజడికి లేచి చూశాడు రామయ్య. రాబందు చేసిన సహాయానికి రామయ్య చాలా ఆశ్చర్యపోయాడు. అందుకనే మన పెద్దలు చేసిన సహాయం ఊరికే పోదు అని అంటారు. అదర్రా పిల్లలు, కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.